పిడుగురాళ్ల పట్టణంలో ప్రత్యేక ఆధార్ సెంటర్లో తనిఖీలు నిర్వహించిన నియోజకవర్గ డిఎల్డిఓ గబ్రు నాయక్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ పరిధిలోని కెమికల్ హౌస్లో నిర్వహిస్తున్న ప్రత్యేక ఆధార్ సెంటర్లో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా నియోజకవర్గ డిఎల్డిఓ గబ్రు నాయక్ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రత్యేకంగా ఆధార్ సెంటర్లను ఏర్పాటు చేసి నిర్వహిస్తున్న తరుణంలో ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అలానే ఆధార్ సెంటర్లో పలు రికార్డులను ఆయన పరిశీలించారు. ఆయనతో పాటుగా పలువురు అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
పెట్టావా? ఇల్లు ఇల్లు పెట్టావా?
అట్లా
ఈ విషయం మీద ఏ- ఏం చేయాలి? మా- మాకు
ఇక్కడ వచ్చి మీ కుటుంబ కాలనీ కుమ్మరపాలెం అడ్రస్
అడ్రస్ మార్చాలా? అడ్రస్ మార్చాలా? పింఛన్ వస్తుందా?
వాళ్ళు అడుగుతున్నారు, కుమ్మరపాలెంలో అడ్రస్ ఉంది, ఇక్కడ పింఛన్ తీసుకున్నారు ఏంటని.
తీసుకోవచ్చు. ఆ- ఆంధ్ర రాష్ట్రం ఏడా తీసుకోవచ్చు.
అందుకని
అడిగే హక్కు ఎవరికి? ఆయనకేముంది?
వాళ్ళు ఎందుకు నాకు అడుగుతున్నారంటే.